అందరికీ నమస్కారం. మా పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి ప్రోగ్రాము క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం. ఆ క్రియాశీలక సభ్యత్వం కార్యక్రమంలో నెట్టకల్ గ్రామానికి చెందిన సత్యనారాయణ గారు కొన్ని రోజుల క్రితము చిన్న యాక్సిడెంట్ గురయ్యడం జరిగింది. వారు చేసే వడ్రంగి పనిలో ఒక చిన్న మిషన్ వాళ్ళ కాళ్ళ మీద పడి చిన్న డ్యామేజ్ కావడం జరిగింది. ఎలాగైతే మేము 500 రూపాయల సభ్యత్వం కట్టిన తర్వాత చిన్న యాక్సిడెంట్ జరిగితే వారికి 25% కానీ 30% కానీ వైద్య ఖర్చుల కోసము మా పవన్ కళ్యాణ్ గారు ఇస్తామని చెప్తున్నారో, అదేవిధంగానే మేము వారికి కేంద్ర కార్యాలయానికి వాళ్ళ ఆధార్ కార్డు అవన్నీ మేము పంపించడం జరిగింది. ఆ కేంద్ర కార్యాలయం వారు వెరిఫికేషన్ చేసుకొని వారు 2 రోజుల క్రితం మాకు ఆదోని నియోజకవర్గానికి సంబంధించిన మా ఇన్ఛార్జ్ మల్లప్ప గారికి 25,000 రూపాయలు చెక్కు అందించడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ఈ చిన్న ప్రెస్ మీట్ పెట్టి వారికి వైద్య ఖర్చుల కోసం మా జనసేన పార్టీ వారికి ఎట్ట కుటుంబానికి అండగా ఉంటుందని మరొకసారి మా పవన్ కళ్యాణ్ గారు రుజువు చేయడం జరిగింది. వారికి మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, మా ఇన్ఛార్జ్ గారికి మా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. అలాగే క్రియాశీలక సభ్యత నమోదు నుంచి ఒక మంచి కార్యక్రమము మున్ముందు కూడా మాకు ప్రతి సంవత్సరం కూడా ఈ క్రియాశీలక సభ్యత కార్యక్రమం జరుగుతుంది. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము మనవి చేసుకుంటున్నాము. నా పేరు మలిశెట్టి రేణువర్మ, ఆదోని పట్టణ అధ్యక్షులు.
నా పేరు వడ్ల సత్యనారాయణ. నేను గత 3 నెలల క్రితం కార్పెంటర్ వర్క్ చేస్తుండగా కాలుకి గాయమైంది. ఆ గాయమైన ఖర్చు దాదాపుగా 40 నుంచి 50 వేల వరకు వచ్చింది నాకు. ఈ విషయం మన ఆదోని ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారికి తెలియజేస్తే వాళ్ళు మన దగ్గర ఉన్న రిపోర్ట్లన్నీ తీసుకొని కేంద్ర కార్యాలయాన్ని పంపించడం జరిగింది. నాకు 25,000 రూపాయలు చెక్ వచ్చింది. నా పార్టీ అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, ఆదోని ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు క్రియాశీలక సభ్యత్వం ఉన్నందుకు పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి 25,000 రూపాయలు చెక్కు రావడం జరిగింది. వాళ్ళు తీసుకుంటారు.
తర్వాత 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 తీసుకుంటాం. తర్వాత లేచి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.